హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి baby corn and పొటాటో దమ్ బిర్యానీ అండి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బేబీ కార్న్ని ఇలా మనం కట్ చేసుకోవాలండి పీసెస్ లాగా. సో వీటిని కొంచెం బాయిల్ చేయాలి. అలానే పొటాటోస్ని కూడా మనం బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. బేబీ కార్న్ని బాయిల్ చేసేటప్పుడు కొంచెం పసుపు వేసి అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలండి. బిర్యానీకి రైస్ రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో బిర్యానీ సామాను మొత్తం వేసుకోవాలండి. జాపత్రి, జాజికాయ ఇవన్నీ కూడా వేసుకోవాలి. అలానే సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ అండి. మాది చిన్న బాల్కనీ అండి. సో అందులో నేను పుదీనా మొక్క వేసాను. సో ఆ పుదీనానే తీస్తున్నానండి, ఫ్రెష్గా ఉంటుందని. ఈ పుదీనా అనేది కొంచెం ప్లేస్ ఉన్నా సరే మనకి బాగా ఈజీగా పెరిగిపోతుందండి. అలాగే ఒక కరివేపాకు మొక్క కూడా వేసాను, అది కూడా బాగా వచ్చింది. సో అందులో కావాలి కదండి మనకి చేసే బిర్యానీలోకి. సో అందు గురించి అని కరివేపాకు కూడా తీసుకున్నాను. మంచి స్మెల్తో బాగుందండి. ఓకే అండి, గ్యాస్ మీద మనం కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ గీ తీసుకోవాలండి. ఆయిల్ అయినా తీసుకోవచ్చు, బట్ నేను సొంతంగా తయారు చేసిన గీ ఉందండి. సో అందు గురించి నేను ఇది వేసాను, జీడిపప్పు వేయించడానికండి. సో కొంచెం కలర్ మారిన వెంటనే జీడిపప్పును మనం పక్కనున్న ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. అందులో మనం హోల్ బిర్యానీ సామాను ఉంది కదండి, జాపత్రి, జాజికాయ, లవంగం మొగ్గ, యాలకులు, లవంగాలు, షహజీరా, బిర్యానీ ఆకు మొత్తం వేసుకొని, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేది ఎన్నైనా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటాయండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లానే ఉండాలి, సో టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనం పక్కనే పెట్టుకున్న రైస్కి పెట్టుకున్నాం కదండి, ఎసరు కాగింది. సో వన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో యాడ్ చేసుకొని అది ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉంచుకొని దాన్ని మనం పక్కకి తీసేసుకోవాలండి. ఈలోపు అది ఉడికేలోపు మన ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదండి. సో అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు టమాటాలు అందులో యాడ్ చేసుకోవాలండి, పీసెస్లా కట్ చేసుకొని. టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. సో వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసి అందులో మనం బాయిల్ చేసుకున్న బేబీకార్న్ ఉంది కదండి, సో దాన్ని యాడ్ చేసేసుకుందామండి. అలానే పొటాటో కూడా బాయిల్ చేసుకోవాలి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. సో నేను చిన్న సైజ్ పొటాటోస్ తీసుకున్నానండి, అందు గురించి నేను డైరెక్ట్గా వేసేసాను పొటాటో పొటాటో లాగా.
చూడడానికి బాగున్నాయి కదండి, నాకు నచ్చి నేను తీసుకొచ్చానండి. అదే కొంచెం పెద్ద సైజ్ అయితే కనుక మనం పీసెస్ కట్ చేసుకుంటాము, బట్ ఇవి చిన్న సైజే కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. సో ఇందులో one tablespoon salt, one tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి వేసుకుని ఒకసారి మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాను. సో మొత్తం కూడా ఇలాగా కలిసే వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అండి. ఇంకా ఏమీ అయినవసరం లేదండి. సో వీటన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత అందులో మనం టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. ఆ పెరుగు మొత్తం కర్రీ కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలండి. ఇంకా చూసారు కదండి, ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. సో ఇప్పుడు రైస్ కూడా అయిపోయిందండి. ఈ రైస్ని మనం వాటరు పోయే వరకు అలా అలా వడవేసుకొని అందులో వేసేసుకోవాలండి. జస్ట్ మొత్తం కూడా అలాగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చండి. సో మొత్తాన్ని మనం వేసేసుకున్నాం. మనం ఫైనల్లో ఫ్రై చేసుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదండి, సో వాటిని కొత్తిమీర, పుదీనా మొత్తాన్ని కూడా మనం వేసుకోన్నాం వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మళ్ళీ మనము ఇంకో లేయరు రైస్ వేయాలండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇందులో నేను టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ ఏమీ వాడలేదు, వాడను కూడా. మీకు చెప్పాను కదండి, నా రెసిపీస్ మొత్తం కూడా హెల్దీ రెసిపీసే ఉంటాయి. నేను షుగర్ కానీ మైదా కానీ కలర్స్, అజినమోటో ఇటువంటివి ఏమీ వాడనండి. సో మళ్ళీ ఒక లేయర్ వేసుకున్నాం కదండి, పైన మళ్ళీ జీడిపప్పు, కొత్తిమీర, పుదీనాతో మనం గార్నిష్ చేసేసుకుందామండి. అలాగే ఫైనల్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి, చుట్టూ స్ప్రెడ్ అయ్యేలాగా. ఓకే అండి, పైన ప్లేట్ పెట్టేసుకొని ఒక గ్యాస్ సిమ్లోనే ఉంచి ఒక టెన్ మినిట్స్ అలా మనం కుక్ చేసుకుంటే అయిపోతుందండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన బేబీ కార్న్ పొటాటో దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సో దీంట్లోకి ఇంకా కర్రీ కూడా అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా తినేయచ్చు. రైతా ఒకటి చేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.